గంగ గౌరీనాథుడంట ఘనమైన దేవుడంట, గంగ గౌరీనాథుడంట ఘనమైన దేవుడంట, మూడు కన్నులున్న స్వామి ముల్లోక పూజ్యుడంట, మూడు కన్నులున్న స్వామి ముల్లోక పూజ్యుడంట, అవని ఎంత నిండి ఉన్నాడో ఆ జంగమయ్య జగమంతా ఏలుతున్నాడో మా జంగమయ్య, అవని ఎంత నిండి ఉన్నాడో ఆ జంగమయ్య జగమంతా ఏలుతున్నాడో మా జంగమయ్య. గంగ గౌరీనాథుడంట ఘనమైన దేవుడంట, మూడు కన్నులున్న స్వామి ముల్లోక పూజ్యుడంట, అవని ఎంత నిండి ఉన్నాడో ఆ జంగమయ్య జగమంతా ఏలుతున్నాడో మా జంగమయ్య, అవని ఎంత నిండి ఉన్నాడో ఆ జంగమయ్య జగమంతా ఏలుతున్నాడో మా జంగమయ్య. పులి చర్మం చుట్టుకొని త్రిశూలాన్ని పట్టుకొని, పులి చర్మం చుట్టుకొని త్రిశూలాన్ని పట్టుకొని, నంది వాహనమెక్కి నలుదిక్కులు పాలించే, నంది వాహనమెక్కి నలుదిక్కులు పాలించే, జగన్మాత విభుడోయమ్మా జంగమయ్య జగ్గుబట్టిన దేవుడోయమ్మా జంగమయ్య, జగన్మాత విభుడోయమ్మా జంగమయ్య జగ్గుబట్టిన దేవుడోయమ్మా జంగమయ్య. గంగ గౌరీనాథుడంట ఘనమైన దేవుడంట, మూడు కన్నులున్న స్వామి ముల్లో.
ఓం నమ శివాయ. హరహర మహాదేవ శంభో శంకర. ఈ రోజున కార్తీక మాస వారోత్సవాల్లో సందర్భంగా ఈ రోజున భారీ ఎత్తున ఈ మన శివాలయానికి పూలతో అలంకరణ చేయడం, మరి అలాగే వివిధ రకాలైన ఫలపుష్పాదులతో అభిషేకాలు చేయడం కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. మరి ఇక్కడ ఎంతో విశిష్టమైనటువంటి బ్రహ్మసూత్రం కలిగినటువంటి ఈ శివాలయానికి అత్యంతగా ప్రాధాన్యత కలిగి ఉన్నది. మరి అలాగే భక్తులు కోరిన కోరికలు తీర్చేటువంటి స్వామిగా ఈయన ప్రసిద్ధి చెందారు. మరి ఇలాగే ఇక్కడ ఆంజనేయ స్వామి దేవాలయం కూడా గత 40-45 సంవత్సరాల నుంచి ఒక స్వామిని ఇక్కడ కొలవడం జరుగుతుంది. పురాతనమైనటువంటి ఆంజనేయ స్వామి విగ్రహంగా కూడా ప్రసిద్ధికి ఎక్కింది. మరి అలాగే ఇక్కడ ఒక లక్ష్మీనారాయణలో విగ్రహాలు, దానికి సంబంధించిన దేవాలయానికి మన ఆంధ్ర బెంగాల్ రోడ్ లైన్స్ పాలపర్తి రాజు గారు ఒక ఆర్థిక సహాయంతో ఆ దేవాలయాన్ని పునర్నిర్మించడం, మరి అలాగే అక్కడ రామాలయాన్ని కూడా మళ్ళీ ఆధునీకరించడం కూడా జరిగింది. మరి ఈ పూల డెకరేషన్కి దీనికి సంబంధించినటువంటి ఈ అభిషేక ద్రవ్యాలకి గట్రా మన గుండుబిల్లి సురేష్ ఇవన్నిటిని కూడా దాతృత్వంలో ఇవన్నీ నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమాలన్నీ కూడా యథావిధిగా ప్రతి సంవత్సరం ఇదే విధంగా జరగడానికి దాతలందరూ ముందుకు వచ్చి సహకరించాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరి ఈ కార్యక్రమాన్ని ఎంత విజయవంతంగా నిర్వహించడానికి సహకరించినటువంటి గుండుబిల్లి సురేష్కి, వారికి మిత్ర బృందానికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ హరహర మహాదేవ శంభో శంకర.
ఓం నమ శివాయ. శివాలయంలో ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో ఇది 3 సంవత్సరాల నుంచి పూల డెకరేషన్ అంతా చేస్తున్నామండి. మా సవితృపేట ప్రజలందరూ బాగుండాలని ఇటువంటి దైవ కార్యక్రమాల్లో యువత అంతా పాల్గొని దైవ కార్యక్రమాలన్నింటినీ ఇలాగే మంచిగా నిర్వహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక్కడ దేవాలయాలన్నీ కూడా కాలగొట్టున ఉన్నాయి, ప్రతి కూడా అభివృద్ధి చెందుతున్నాయి. ఇలా అభివృద్ధి చెందడానికి ప్రతి ఒక్కరూ కూడా దాతలు సహకరించి అంతా బాగుండాలని, ఇటువంటి కార్యక్రమాల్లో యువత అంతా ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సవితృపేట ప్రజలందరూ బాగుండాలని ఈ కార్తీక మాసంలో ఈ శివాలయానికి, ఈ శివలింగానికి ఉన్న ప్రాముఖ్యత ప్రజలందరూ తెలుసుకొని ఆయన ఆశీస్సులు పొందాలని, ఇక్కడ శివలింగం మీద బ్రహ్మసూత్రం ఉంటుంది. ఈ శివాలయంలో ప్రతి సోమవారం కాకపోయినా ఈ కార్తీక మాసంలో మాత్రం అభిషేకం చేయించుకున్న ప్రతి ఒక్కడు కూడా ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తలతోగాలని, అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా మా శివయ్యను వేడుకుంటూ ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
పూజ్యుడంట. అవని ఎంత నిండి ఉన్నాడో ఆ జంగమయ్య, జగమంతా ఏలుతున్నాడో మా జంగమయ్య. అవని ఎంత నిండి ఉన్నాడో ఆ జంగమయ్య, జగమంతా ఏలుతున్నాడో మా జంగమయ్య. జటాజూట మందేమో గంగమ్మను ధరించి, జటాజూట మందేమో గంగమ్మను ధరించి, బుసగొట్టే నాగునేమో మెడలోన వేసుకొని, బుసగొట్టే నాగునేమో మెడలోన వేసుకొని, సృష్టినంత రక్షిస్తుండో ఆ జంగమయ్య, భక్తులగా పాడుతున్నాడో ఆ జంగమయ్య. సృష్టినంత రక్షిస్తుండో ఆ జంగమయ్య, భక్తులుగా పాడుతున్నాడో ఆ జంగమయ్య. గంగ గౌరీనాథుడంట, ఘనమైన దేవుడంట, మూడు కన్నులున్న స్వామి ముల్లోక పూజ్యుడంట. అవని ఎంత నిండి ఉన్నాడో ఆ జంగమయ్య, జగమంతా ఏలుతున్నాడో మా జంగమయ్య. అవని ఎంత నిండి ఉన్నాడో ఆ జంగమయ్య, జగమంతా ఏలుతున్నాడో మా జంగమయ్య.